ఫ్రెండ్స్, మా చెల్లె దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. సో అది అది కథ. ఇప్పుడే ఆమె వీడియో చూసింది.
ఏం చూడలే కుకింగ్ది నేను.
సో అది మా గీత అయితే బాగా వంట చేస్తుంది ఫ్రెండ్స్. పొద్దుగాల నేను గుడ్డు తీసుకొని కొట్టే మూమెంట్కి తప్పించుకుంది.
నాకేం వచ్చాను.
నీకు ఇంకో విషయం ఏంటంటే మా గీత నెత్తి మీద ఎప్పుడు ఒక ఆనియన్ ఉంటుంది. ఎందుకంటే అది
తీసేయండి, ఇది కట్ చేసేసేయి.
కట్ చేసి అప్డేట్ అయ్యారా.
ఇందాక
గీత ఏం వంట చేస్తున్నావు?
బెండకాయ ఫ్రై, టమాటా చారు
టమాటా చారు బి చేసేసినావా మమ్మీ?
చేయలే, చేయాలా అంటే కొంచెం ఇది చల్లగా కావాలా.
ఆహా, టమాటా చారు.
టమాటోస్ ఇవి ఉడకబెట్టి పెట్టినా కొంచెం చల్లగా కావాలి.
ఓకే. అంటే నీకు ఎలా అనిపిస్తుంది ఎప్పుడు మీ మమ్మీ ఏం మాట్లాడుతున్నావు కదా, నేను చేస్తా, నేను నా నా ఛానల్ ఓపెన్ చేస్తా అన్నా, చూస్తా అన్నా ట్రై అన్నావు కదా, చెప్పు ఇప్పుడు మాట్లాడు చూద్దాం నీ నువ్వు ఎంతసేపు మాట్లాడతావు.
నేనేం మాట్లాడతా?
అయితే మా గీత జీటాక్ నుంచి ఛానల్ ఓపెన్ చేసింది. సో కొంచెం అదేంది సపోర్ట్ చేయండి, ఒక లైక్ కొట్టండి భయ్యా. ఆటోమేటిక్గా అందరికి రిప్లై అయితే చేస్తుండొచ్చు. అంటే వన్ కే సబ్స్క్రైబ్ అయిన తర్వాత రిప్లై చేస్తుంది, అప్పటి వరకు చేయదు. సో అది ఎంతసేపు నేనే మాట్లాడుతున్నా, ఆమె మాట్లాడదా అన్న అంటే మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే మోగామా పొద్దుగాల గుడ్డు కొట్టే టైంకి ఎందుకు మమ్మీ తప్పించుకున్నావు? అంటే వర్క్ చేసేటప్పుడు ఒక యుద్ధంలో దిగిన ఆనందం వస్తుంటుంది. ఇంకోసారి అంటే ఎప్పుడు వాళ్ళ మమ్మీతో చేస్తుంటావు కదా మమ్మీ.
అక్క ప్రణతి వేయమన్నావా?
ఏమన్నావు ఫోన్?
ప్రణతి ఇంటికి పోయమన్నావా? మళ్ళీ పోతుంది,
పోతలే అన్న.
మళ్ళీ బ్యాగ్లో పోతుంది.
ఏం లేదు, నడు.
ప్యాక్ చేసుకుంటున్నాం.
రెసిపీ కావాలంటే షూట్ చేస్తా.
ఫ్రెండ్స్ అదేంది తెలుసా ఫ్రెండ్స్, మే మా మా దగ్గర మాత్రం హోలీ ఆడదు, ఏదో గింత గింత పూసుకుంటుంది. అదే వాళ్ళ చుట్టాల దగ్గర ఏమో మొత్తం నెత్తికి, కాళ్ళకి, చేతులకి, చెవులకి, చెవులో పోయేంత కలర్.
నేను యాక్చువల్లీ బట్టలు పెట్టడానికి వెళ్తే రెడీ అయ్యి వెళ్ళిన ఇటు నుంచి వెళ్తే అక్కడ హోలీ ఆడాలి అని అంటే అట్లనే ఆడినా, లేకపోతే ఆడకపోతుండే. ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను హోలీ ఆడక.
నేను ఇదే మీతో పాటు ఒక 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 జ్ఞాపకంలాగా ఉండిపోతుందని మేము అనుకుంటే అమ్మో.
మళ్ళీ వస్తుందిలే
ఇక ఫ్రెండ్స్ మా గీత అయితే ఇలా ఫ్రై చేసింది. సో ఎప్పుడు ఫ్రై చేసినా కానీ మా ఫ్రెండ్స్ దగ్గర అయినా ఇంకెవరి దగ్గర అయినా కానీ మా ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ దగ్గర అయినా కానీ ఇంకా కొద్దిగా వేపుడులాగా చేసి అది మొత్తం కంప్లీట్గా ఫ్రైలాగా చేస్తుండే. కానీ మా గీత మాత్రం కొద్దిగా పచ్చి పచ్చిగా ఎచ్చి ఎచ్చిగా అనుకోకుండా ఇట్లానే చేస్తారంట. సో ఒకసారి టేస్ట్ చేసిన, కొద్దిగా టేస్ట్ చేసి అన్న ఇట్లా కాదన్న ఒక చెంచాతో టేస్ట్ చేయి, బాగుంటుంది ఇది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా అంటే సరేలే అని కొంచెం అయితే ఇట్లా ఇచ్చేసింది. ఎట్లుందో చెప్పాలన్న టేస్ట్ అయితే అని అంటే ఓకే అమ్మ చెప్తాను ఇంకేముంది అని ఇట్లా తింటుంటే కొద్దిగా చూడండి చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు రే రేఖక్క రేఖక్కనే చేస్తుండే. సో ఈసారి మా గీత చేసింది, రేణుకక్క చేస్తుండే.
రేణుకక్క.
సో అది ఫ్రెండ్స్, ఇంకా మా వరలక్ష్మి ఏం చేస్తుందో.
ఇవి నిన్న వేసినాం కదా సాబుదాని రవ్వవి కొంచెం ఆరినాయి కొన్ని. ఇక మనకి ప్రాణం ఆగదు కదా ఏమన్నా తినేటివి ఉంటే.
టేస్ట్ చేద్దామని.
ఫ్రై పప్పు చేసిన ఇవాళ చేద్దామని.
వచ్చిందా? వస్తుంది ఫ్రెండ్స్, మీదికి గు గుడ్లు లాగా వస్తుంది మీదికి, కుడు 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 అంటుంది. అయిందానే? చూసారా ఫ్రెండ్స్, చుక్క చుక్క వస్తుంది. అయిందా మమ్మీ? అయినట్టుంది, ఒకటి వేద్దాం. జరుగు జరుగు జరుగు, బుగ్గలు వస్తున్నాయి బుగ్గలు. వా వచ్చింది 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 ఫ్రెండ్స్, మంచిగా అయింది. ఇదేంది నువ్వు బా అరే నువ్వు ఉండవలసిన దానివేనే కాదు మమ్మీ, నువ్వు అన్నం తీసే చెంచాతోని తీస్తున్నావేందే సరు.
మన అది మనది అది లేదు మమ్మీ మన దగ్గర.
లేదు అన్నీ తెచ్చుకో, లేదు లేదు అనుకుంటూ
చూద్దాం దీంతో వస్తుందా.
వస్తుంది కదా దాంతోని. ఆగు ఆగు, అరే ఆగురా నాయనా. అయింది చూడు, మంచి తెలివి తెల్లారుగాను.
ఇప్పుడు రెండు చెంచాలు వేస్ట్ చేసిన.
వేస్ట్ చేస్తావు నువ్వు, పుణ్యానికి వచ్చిన చెంచాలు అవి. అది ఫ్రెండ్స్ యాభై రూపాయలతోని.
మమ్మీ చూడు, ఇది సాబుదాన్
ఎట్లుంది?
Super taste.
రవా నోట్లో అట్టనే డైరెక్ట్ వేరే వాళ్ళు తినద్దా?
ఇంత మంచిగానే మమ్మీ. అప్పుడు చేసినానే మళ్ళీ ఫస్ట్ టైం కదా. యాభై రూపాయలు తిన్నానే మమ్మీ. ఇంకా పోతే పోనీ యాభై రూపాయలు రవ్వ చేస్తే మళ్ళీ వెయిట్ చేస్తాను నేను.
ఇగమ్మా అది ఫ్రెండ్స్, ఇంకా తింటున్నాం. పెట్టు పప్పు సాంబార్. పప్పు చేసింది, రైస్ చేసింది.
నేను కిచిడి చేద్దాం అనుకున్నా, నల్ల వచ్చింది కదా మర్చిపోయినానే. అప్పుడు మంచిగా కిచిడి చేసి పప్పు పాపడ్
పాపడ్ వద్దన్నావు, నేనే వేసుకున్నా పాపడ్ తెలుసా.
అవి మనకి మూడు రోజులలో అయిపోతాయి సాబుదాని
అంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఓకే, మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి భయ్యా.
సమ్మర్లో.
సమ్మర్ ఇప్పుడు ఎట్లా, సో అందరు ఉగాది తర్వాత డబల్ సమ్మర్ అవుతుంది. సో కేర్ఫుల్గా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఏం చేస్తున్నావు మమ్మీ? ఇన్ని గణం తీసిన ఆ మూల నుంచి
కాదు మమ్మీ, ఇట్లా నీళ్ళు ఒక దాంట్లో ఇట్లా పెట్టి ఇట్లా వస్తలేవు కదా, ఎందుకు అట్లా అని
నీళ్ళు అందుకే ఇట్లా జల్లుతున్నా.
ఇట్లా ఉంటే.
ఉల్టా ఓరేసిర్రు, నేను వేసిన. ఇంటికాడ బయట చల్లుతావు చూడు, చల్ల అట్లా
మా ఐడియా బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు ఎడుకో పోదాం అన్నాడు, ఈ పని మీద కూర్చోబెట్టిండు.
అయితూనే ఉంటాయి అప్పుడప్పుడు మన లైఫ్లో మారని విశేషాలన్నీ.
ఏ ఊకో మమ్మీ ఊకో నువ్వు అనకు.
నేను అనక
కూరగాయలకు పోదాం అన్నావు, ఇంకా ఎగ్జిబిషన్ ఏదో పోదాం అన్నావు.
అవు అన్నా, అవు అన్నా. ఏ అమ్మాయి గీ బట్ట మీద అయితే మస్తు నెత్తినొప్పి ఉంది తల్లి.
హ్యాపీ హోలీ.
నాటకాలు చేస్తున్నావా? హోలీ అయిపోయింది, సర్ది పడ్డది, నువ్వేమో కథలు ఆడుతున్నావు.
ఇప్పుడు రాకపోవాలి. ఇగో అన్ని పచ్చిగా అయినాయి మమ్మీ.
పచ్చి కానీ పోయేదేం లేదు. ఎక్కడికైనా పోతున్నావా?
ఇగో ఇట్లా క్లాత్ మీద వేస్తే ఇంత కష్టం. నేను అన్న మంచిగా ప్లాస్టిక్ కవర్ మీద వేద్దామన్నా.
ప్లాస్టిక్ కవర్ మీద వేస్తే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. దీని మీద వేస్తే చూడగో ఇట్లా వస్తుంది తిక్క ముఖం నాన్న. అగో చూడు, తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మీ ముంగరే తీస్తున్నా. ఇగో వచ్చిందా? అరే అప్పుడు వరకు నానబెట్టి నానబెట్టి చేసినాం రా నాయన. ఈ తెలివి తక్కువది ఇట్లనే చేస్తుంది మొత్తం, నాతోనే చేపిస్తుంది పని మొత్తం. నాకు తెలుసు, నాకు తెలియదా అని.
చెయ్యాలే, భర్తలో భార్య సగం కాదా? చెయ్యాలి మరి.
చేస్తా మమ్మీ నీకోసము.
ఇంటికాడ ఉన్నప్పుడే కదా చేసేది, పనికి పోయినప్పుడు ఏమని చెప్తానా?
ఇప్పుడు ఇప్పుడు చేసి పండుకోవాలి కదా, గంట మీద టంగమన్నా చూడు. పని చేయకు, ఏం చేయకు.
ఏం లేదు, మా బట్టలు ఎవరు ఉతకాల?
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఈజీగా వస్తున్నాయి. ఇంకొద్దిగా నీళ్ళు వేసాయి.
ఏయ్
ఏయ్ మరగాలు చేస్తున్నావు చూప్.
చుప్, పచ్చిగా అయితే మమ్మీ.
మొత్తం అటు సైడ్ అంతా ఆమె ఎరగొట్టింది. నా చూడు ఎంత మంచిగా వేసిన భయ్యా. ఇట్లానేనా నీ ఎట్లేదు నీకు? చే బదలాం చేస్తున్నావు నన్ను.
నువ్వు నన్ను చేస్తున్నావు బదిలా. సరే కానీ ఎక్కడికైనా తీసుకో మమ్మీ ఇంటికాడ.
పోదాం, సెల్ ఈఎంఐ కట్టి పోదాం. ఏడికి పోదాం చెప్పురా? కొండగట్టు అంజన్న దగ్గరికి పోదాం. కొండగట్టు అంజన్న బాగా యాదొస్తుండబ్బా. ఆయన దగ్గరికి ఒక్కసారి పోయేస్తే మనసు నిమ్మలం అవుతుంది. నిజం చెప్తున్నా, ఎందుకంటే అంజన్న మా ఆంజనేయ స్వామిని చూసి రావాలి ఒక్కసారి అన్న. మధ్య మడుగు పోలేదు, శ్రీశైలం బి పోతలేను. కొండగట్టు కొండగట్టు అంజన్నకి ఫ్రీ బస్ లేడీస్కి, నాకు టికెట్.
శ్రీశైలం పోదాం.
శ్రీశైలం బి ఫ్రీ బస్ ఎక్కుదాం భయ్.
ఇప్పుడు రేపు ఇవాళ నైట్ వెళ్దాము.
ఎక్కుదాం, ఇవాళ నైట్ ఎక్కుదాం. అడగంగానే పోవాలి కదా మనము.
పోవాలి మరి, ఎందుకున్నావు భర్తవి తీసుకోపోవాలి. భార్య చిన్న చిన్న కోరికలు తీర్చలేవా ఏంది?
తీర్చలేనమ్మా నేను, ఎందుకంటే నేను పెయింటర్ని కాబట్టి.
ఎందుకు తీర్చలేవు? పెయింటర్ అయితే
పెయింటర్కి పెయింటర్కి ఇవన్నీ ఉండవు తెలుసా.
తింటలేవా? ఇది జరుగు,
జరగర్
పచ్చిగా అవుతుంది.
అన్నీ ఇగో ఇట్లనే చేపిస్తుంది ఏమో. అగో
చెయ్యాలి. ఏంది ఇప్పుడు తిన్నావా పాపడాలు? ఇవాళ వేసుకొని తినలే, వేసింది నిన్ననే. పది పాపడాలు వేసుకొని తినలే, మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని.
నవ్వు మరి.
ఇవి ఇవాళ ఆడితే రేపు వేస్తా ఇంకా అర్ధ కిలో తెచ్చి.
నేను నేను రానే రాను, నేను పోతా పనికి.
నువ్వు నేను వేసుకుంటా, నీ కోడేమంటుండు.
పేపర్ దీని మీద వెయ్యి,
దేని మీద వేయాలి?
దీని మీద వెయ్యి, దాని మీద వద్దు.
చీ, నీ పంచలు ఎన్ని పిత్తులు విత్తినావో దీంట్లో.
అడగాలి చేస్తున్నా.
ఏడేడ వండుకొని లేచినావు.
కొత్త కొత్త పంచ ఇది, పాత పంచ అనుకున్నావానే?
ఊకో మమ్మీ, మొన్నదాకా కట్టుకోలే మరి కొత్త పంచ అంటావు.
కట్టుకున్నా మరి ఉతికితే కొత్త పంచ కాదా? కొత్త పంచ కాదా ఫ్రెండ్స్? ఉతికితే కొత్త పంచ, ఉతకపోతే పిత్తులు పిచ్చిన పంచ.
ఛీ, గలీజ్గా విత్తుతావు.
ఏం చేద్దాం, కడుపులో గ్యాస్. నువ్వు అట్లా మసాలాలు కూరలు తినిపిస్తున్నావు.
ఒక్కరు
మరి మసాలా కూరలు తినిపిస్తలేవా నువ్వు? చూడు, నేను ఒక ఒక సైడు పని చేస్తూ ఒక సైడ్ కెమెరా పట్టుకొని ఒక సైడు ముచ్చట పెడుతున్నా అంటే నేను ఎంతిన మేలిన మొగాడిని చూడు తెలుసా.
you photographer
photographer out of area అన్నీ.
out of area.
అంటే చెప్పు. నాకు ఏ అవుట్ ఆఫ్ లోపు ఇంట్లోనే ఉన్నావుగా ఇప్పుడైతే.
అవుట్ ఆఫ్లో ఉంటా నేను అందుకు. అమెరికా అమెరికాలో ఉంటా అప్పుడప్పుడు నేను పోతే.
అబ్బో
అమెరికా మా నా అమెరికా మీరు చూస్తారా ఫ్రెండ్స్? ఒకవేళ అమెరికా లండన్ అప్పుడప్పుడు పోయి వస్తుంటా నేను. నువ్వు వస్తావా రా?
నేను కూడా పోతా, రోజు పోతా లండన్కి.
లండన్కి పోతావా? నేను అమెరికాకు పోతా, ఆస్ట్రేలియాకు పోతా.
లండన్ ఏం చెప్పాలా?
చెప్పు.
బాత్రూమ్.
బాత్రూమ్ కాదు తిక్కదానా. లండన్ అంటే బాత్రూమ్ కాదు, అమెరికా అంటే బాత్రూమ్, లండన్ అంటే టాయిలెట్.
నీ
మరి ఇంకేమనుకున్నావు మరి? చూడండి ఫ్రెండ్స్ ఈ కష్టాలు మాకి.
మా ఆయన ఐడియా సూపర్ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ నేను అనుకుంటా ఒక్కొక్కసారి బుర్ర ఉండదు అనుకున్నా మొన్నటిదాకా.
చూడు గంటపి మోగింది చూసినావా?
నిజంగా అనుకున్నా మళ్ళీ. ఇప్పుడు చూడు ఎంత బుర్ర ఉందో తెలుస్తుంది.
అనుకుంటావు నువ్వు. నాకు మస్తు బుర్ర ఉంది ఫ్రెండ్స్, కానీ నా బుర్రని ఇట్లాంటి పనుల మీదనే ఉపయోగిస్తా.
పనికొచ్చే పనుల మీద ఉపయోగి.
మన మన చూడు మమ్మీ, మనం ఒకటి ముంచలేము, మనకు అవసరం లేదు. మనం మనకు ముంచి ఖరాబ్ అవుతామేమో కానీ వాడిని మేము ముంచలేము మనం. ఎందుకంటే అంత తెలివి ఇయ్యలే దేవుడు, వాడిని ముంచి మనం తినురా అని గుర్తుపెట్టుకో. ఉన్న దాంట్లో తినేద్దాం చాలు.
ఏ బుక్ తీసుకో రాసుకుంటా, ఎందుకు గుర్తు పెట్టుకుంటా.
ఉన్న దాంట్లో తినాలి, ఉన్న దాంట్లో లేని లేనప్పుడు హ్యాపీగా ఉండాలి, ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి అంతే.
సరే కానీ ఈ వారం పని లేదు కదా, ఇవి అయిపోయినాక నెక్స్ట్ ఏం చేద్దాం చెప్పు రేపు.
నెక్స్ట్ ఏం చేద్దామంటే ఎవరికైనా పని అడుక్కుంటా, అయ్యా పని ఏమన్నా ఉంటే చెప్పండి అయ్యా అని.
అయ్యో వడియాలు ఏమెయ్యాలి అంటున్నా.
ఒడియాలా సాలే కడప శర్వా నీది.
ఏవి తుక్కి
తుప్కి
సంవత్సరం వచ్చేదాకా నిల్వ ఒక టప్పు నింపాలి మమ్మీ.
పొద్దుగాల గుండె వస్తే ఏం చెప్తున్నావే నువ్వు?
ఏమన్నా నేనేమన్నా
ఏమన్నా గుర్తు చేసుకో. కడుపు నొప్పి వచ్చింది ఉసుకులు పోను అని చెప్పా అంట. నీ అవ్వ.
ఆ పిల్ల నాతో స్కూల్ లేదన్నది. అలా మా మమ్మీ వచ్చి స్కూల్ ఉంది ఓ అంటే నేనన్నా గుండు కడుపున వస్తుంది అని చెప్పన్నా.
అబ్బా ఏం తెలివిరా నాయన, గీ పనికిరాని తెలివి మాత్రం బాగా ఉపయోగిస్తావు అది.
పిల్లలకి అదే అప్పుడప్పుడు పోబుద్ది కాదు స్కూల్కి, అర్థం చేసుకోవాలి మమ్మీస్.
సరే మరి ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసావా నువ్వు?
రాయను రాయను.
నువ్వే రాయ, దున్నపోతులాగా ఉన్నాయేమో అవి. పిల్లలు ఏం రాస్తారే? అది friends. Bye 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 చెప్పు.
Bye bye bye. కాదు మేము బయట వాళ్ళమా?
చూడలే గుండు మమ్మల్ని ఎప్పుడు చూడలే.
వేరైనా రవన్నా ఈయనే ఉంటాడు కదా.
అరే ఉస్కులో బదలాం అయిపోయిన భయమైంది. మీ పిల్లలేనా అంటే అట్లనే ఏడుస్తుంది పిల్ల.
అక్క అక్క
ఎప్పుడు
ఈ రేపటి నుంచి.
ఏం చేయాలి?
పొద్దుగాల ఎనిమిది గంటలకంట స్కూలు, ఒకటిన్నరకు రిలీజ్ అంట.
మీ అమ్మ వచ్చినాక చెప్పండి మీ మమ్మీ వచ్చినాక.
జల్లి రామను జల్లి వెళ్ళిపో, జల్లి రండి, ఇంత లేట్ చేయకండి అన్నది ఈరోజు మేడం. బయటకు వచ్చింది ఏడుచుకుంటూ మెట్ల దగ్గర కొంతసేపు ఏడ్చింది. ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మా బంగారం పాయసం చేసిందబ్బా. ఎందుకు మమ్మీ నా మీద ప్రేమనా? మా బంగారం అప్పుడప్పుడు పాయసం చేస్తారు ఫ్రెండ్స్. నాకు తినాలనిపించినప్పుడు ఇట్లా అడుగుతూ ఉంటా. పోలేలు అడిగిన కానీ పాయసం సో సరిపెట్టింది. మాది అదిరిపోయింది. ఏమో కోపంతో చేస్తేనే ఇంత బాగుంటుంది, అదే ప్రేమతో చేస్తే మాత్రం ఎట్లనో ఉంటుంది. Bye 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 bye.